పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఒక సవాలు విసిరానండి పిఠాపురంలో ఓడించి పంపుతాం ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మాభరెడ్డిగా అని చెప్పడం జరిగిందండి ఓటమి చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్నాభరెడ్డిగా మార్చమని చెప్పేసి గెజిట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ చేసుకున్నానండి రేపటిలో పూర్తిగా నిలిపి పేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయి ఇంకా తర్వాత ఉంటే చూసుకొని వారు మీద విచిన్న సవాల్కి నేను వాటం చెందాను కాబట్టి చెందితే మార్చుకుంటా మార్చుకుంటానని చెప్పి అన్నాను కాబట్టి ఆ మాటకి నేను కట్టుబడి ఉన్నాను ఆ ప్రకారంగా పద్నాభ్రెడ్డిగా మార్చమని గెజెట్ పబ్లికేషన్లో ఎంటర్ చేయమని అడుగుతానండి గెజెట్ పబ్లికేషన్ అయిన తర్వాత మళ్ళీ మీకు ప్రెస్కి నమోదైన పేరు పేపర్స్ మీకు ఇస్తానండి మాట మాటికి ప్రతి ఒక్కరూ ఉప్మా పద్నాభం ఉప్మా పద్నాభం అంటున్నారండి అంటే నేను ఉప్మా కాఫీ మర్యాద చేయటం తప్పన్నట్టుగా లేదంటే చాలా చీపుగా వారు దృష్టిలో ఉందో నాకు తెలియట్లేదు ఉప్మా పద్నా ఉప్మా పద్మనాభ అనే వారిని నేను మీరు ఎవరైతే ప్రేమిస్తున్నారో వారి చేత రోజు పలావలు పెట్టించండి పలావలు ప పవన్ కళ్యాణ్గా వారిని తయారు చేయండి అంతేగా నన్ను మాట మాటకి ఉప్మా పద్నా ఉప్మా అని అవమానించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు మా తండ్రిగా తాతగారి దగ్గర కూడా ఇంటికి వచ్చిన వారికి మరే చేయటం మాకు అలవాటు ఆ అలవాటుని తప్పుగా మీరు బూతలు చూపిస్తూ ఉన్నారు మీ ఇళ్ళకి మీ ఇళ్ళకి వచ్చినప్పుడు మీరు టిఫిన్ కాఫీ పెట్టరా అది కూడా చులకంగా మేము అంటే మీ పరిస్థితి ఏంటి